కానీ అంటే విద్యార్థి సంఘాలు మనం మాట్లాడుకున్నాం, సోకాళ్ళు కొంతమంది కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు, కొంతమంది టీఆర్ఎస్వి వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏబీపీ వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కూడా ఇన్వాల్వ్ అవ్వడం వల్ల కొంచెం దీన్ని పెద్దదయ్యే ఛాన్స్ ఉందా? అంటే బేసిక్గా వీళ్ళు రాజకీయంగా వాడుకోవాలనే అంశం ఏదైనా కనపడతా ఉందా?
సహజంగా బీజేపీ ఇప్పుడు రాజకీయంగా ఈ అంశాన్ని బీఆర్ఎస్ బీజేపీ వాడుకోవాలని ప్రయత్నం చేస్తాయి, సహజంగా చేస్తాయి. నేనేమంటానంటే ప్రభుత్వమే తప్పు చేయొద్దంటున్నా. ప్రభుత్వం తప్పు చేయొద్దు. ఇప్పుడు ప్రతిపక్షాలు తప్పు చేస్తే ప్రభుత్వం వాళ్ళని శిక్షించు, వాళ్ళని ఇష్టం మీద బూతులు మాట్లాడి మిమ్మల్ని వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టి మీ ప్రభుత్వాన్ని దిగజార్చే మాటలు మాట్లాడి చేసినప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకో చట్టపరంగా, ఎవరు కాదనలేదు. బట్ ప్రభుత్వం తప్పు చేయొద్దు అంటున్నాను నేను. ప్రభుత్వము ఎట్లా అసలు ప్రొటెక్ట్ చేయొద్దంటే ఎట్లా మాట్లాడుతుందంటే ప్రభుత్వం విద్యార్థులు ప్రొటెక్ట్ చేయొద్దనే హక్కు ప్రభుత్వానికి లేదు. నాకు అన్యాయం జరిగినప్పుడు, విద్యార్థులకు అన్యాయం జరిగినప్పుడు ప్రశ్నించేప్పుడు నేను ఒక డీన్ హోదాలో ఉండి ప్రొటెక్ట్ చేసే విద్యార్థులకు మేము సపోర్ట్ చేశానండి. నేను హెచ్ఓడిగా ఉండి, ఒక ప్రిన్సిపాల్గా ఉండి, లా కాలేజ్ ప్రిన్సిపాల్గా ఉండి లా విద్యార్థులు చేసే ధర్నాలకు పాల్గొన్నాను. తెలంగాణ ఉద్యమంలో ఒక లా కాలేజ్ ప్రిన్సిపాల్ అయి ఉండి క్లాసులు మధ్యాహ్నం వరకు క్లాసులు చెప్పి మధ్యాహ్నం తర్వాత అంతా ప్రొటెస్ట్లో వచ్చి పాల్గొన్నాము. అది చట్టబద్ధమా అన్యాయమా? మరి అట్లాంటప్పుడు దాన్ని ఇప్పుడు పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ విషయాలు మాట్లాడడము అసలే మాట్లాడకూడదు అనేది తప్పుడు విధానము. సమైక్యాంధ్రలోనే జరగలేదు, నువ్వెవరికి చెప్పడానికి చేయడానికి? వైస్ ఛాన్సలర్ అయితే మాత్రం నీకు నువ్వు are you above the constitution? నువ్వు రాజ్యాంగం కంటే గొప్పనివా?
కాదు.
రాజ్యాంగమో నీకు హక్కు ఇస్తుంది, ప్రొటెక్ట్ చేసుకునే హక్కు ఇస్తుంది.
అవును.
అప్పుడు దాన్ని నువ్వు ఆ హక్కును కాలరాస్తా అంటే ఎట్లా?
మరి ఈరోజు ఎక్కడికక్కడ అరెస్టులు జరుగుతూనే ఉన్నాయి స్టూడెంట్స్కి. ఇప్పుడు అల్లకల్లోలంగా ఉంది ఓయూలో. మరి ఏంటి మరి గాలి వినోద్ గారి స్టాండ్ ఎలా ఉండబోతుంది మరి?
రాష్ట్ర ప్రభుత్వం నేను వెళ్తాను, నేను పిల్లలు పిలిస్తే పోతా అని చెప్పిన వాళ్ళు నా దగ్గరకు వచ్చి మనం మాట్లాడినప్పుడు మీరు నన్ను పిలిస్తే వస్తా, పిలవకుండా నేను ఇన్వాల్వ్ కావడం కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళకి ఏదైతే అన్యాయాలు జరుగుతున్నాయో ఇప్పుడు న్యాయబద్ధంగా కొట్లాడతా, చట్టబద్ధంగా కోర్టుల కేసు వేస్తా. తెలంగాణ ఉద్యమంలో చేసింది కూడా అదే. పిల్లలకు హాస్టల్ పోసేస్తే హాస్టల్ తెరిపించినాం, కేసులు వేస్తే జైలు వస్తే జైలు నుంచి బయట తీసుకొచ్చినాం. ఇలా అట్లా చేసినాం, ఆ ఉద్యమాన్ని అట్లా నడిపినాం కాబట్టి తెలంగాణ వచ్చింది. విద్యార్థి ఉద్యమం వల్లనే వచ్చింది తెలంగాణ. ఈ రాజకీయ పార్టీల వల్ల తెలంగాణలో కేసీఆర్ వల్ల అసలే రాలేదు. సో కాబట్టి అట్లాంటి మూమెంట్ నడిపిన వాళ్ళము ఇవాళ ఈ విషయంలో ఎందుకు ఊరుకుంటాం? ఆయన మాదిగ అయినంత మాత్రాన నేను మాదిగ అయినంత మాత్రం ఊరుకుంటామా?
డైరెక్ట్ కేటీఆర్ అంటుంది కదా, అసలు చావు నోట్లో తలపెట్టి తీసుకొచ్చాడు తెలంగాణ కేసీఆర్ అని.
అన్యాయం చేస్తుండే అవన్నీ అన్ని అబద్ధాలు. చావు నోట్ల తలకాయ పెట్టలేదు, లేకపోతే ఇంకో సింహం నోట్ల తలకాయ పెట్టలేదు. ఆయన పోయి మంచిగా ఆ జ్యూస్ తాగిండు. ఆ జ్యూస్ తాగిన తర్వాత పొరగాని ఇక్కడ శవయాత్ర చేసిండ్రు. ఆ శవయాత్రను తట్టుకోలేక ఆయన కంటిన్యూ చేశాడు దాన్ని, అది గ్లూకోజ్ లెక్కించుకొని. సో అది పెద్ద దీక్ష ఎట్లయితుందండి? నాకు అర్థం కాదు. సావు నోట్లో పోయినట్టు ఎట్లయితుంది అది?
మరి ఇప్పుడు కేటీఆర్ కానీ పాడి కౌశిక్ కానీ వీళ్ళందరూ ఫస్ట్ మాట్లాడేది ఇదే కదా.
అన్ని అబద్ధాలు, అన్ని వక్రీకరణ, అవన్నీ చావు నోట్ల, ఇప్పుడు జాతిపిత, ఇవన్నీ తప్పుడు స్టేట్మెంట్లు. ఆయన జాతిపిత కానే కాదు. ఒక జాతిపిత అంటే ఇప్పుడు ఒక ఒక మహాత్మా గాంధీ పదవి ఏమైనా పదవి తీసుకున్నాడా?
లేదు.
ఆయనను జాతిపిత అనొచ్చు. స్వతంత్రం వచ్చేదాకా కొట్లాడిండు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ పదవి తీసుకోలే. కావాల కుక్కలాగా ఉంటా నేను అన్నాడు, ఇంకా చేయలే ఈయన. కానీ ఆయన చేసి చూపెట్టిండు.
రైట్.
చచ్చిపోయేదాకా దేశం కోసమే కొట్లాడిండు కదా. అట్లాంటి కూడా జాతిపితకు అర్హుడు అవుతాడు. కానీ ఈయన ఎట్లయితాడండి? నాకు అర్థం కాలేదు. జాతిపిత అని ఎట్లా చెప్తారు ఈయనను?
బాపు బాపు తెలంగాణ బాపు.
తెలంగాణ బాపు అంటే వాళ్ళు అనుకోని, పార్టీ వాళ్ళు అనుకోని మాకు అభ్యంతరం లేదు. తెలంగాణకు జాతిపిత అనడం తప్పు, అది కరెక్ట్ కానే కాదు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ జాతిపిత కానే కాదు. కాబట్టి ఇట్లాంటి తప్పుడు వ్యాఖ్యానాలు, తప్పుడు విధానాలను ఖచ్చితంగా మాలాంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో చాలా సీరియస్గా కొట్లాడిన వాళ్ళము, జైళ్ళ పాలు అయిన వాళ్ళము, కేసుల పాలు అయిన వాళ్ళము.
రైట్. అవును.
మేమెందుకు ఊరుకుంటామండి వాస్తవ చరిత్ర మాట్లాడకుండా? సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి తప్పుడు వక్రీకరణ ఇవాళ రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఒక తాగుబోతును జాతిపితకు ఎట్లా అంగీకరిస్తారండి? తాగుబోతు వ్యక్తిగతం, నేను ఆ విషయంలోకి వెళ్ళాను.
రైట్. అవును. అవును.
ఆయన తాగుతాడా తింటాడా నాకు అవసరం లేదు. బట్ ఒక అబద్ధాల కోరు, ఒక తెలంగాణ జాతిని సర్వనాశనం చేసిన వాడు, బహుజనులను మరి నట్టేట ముంచినోడు, ఇవాళ పునర్నిర్మాణం పేరు మీద మొత్తం సమైక్యవాదులందరినీ ఎవరైతే తెలంగాణ వ్యతిరేకులు ఉన్నారో వాళ్ళందరితో ఇవాళ నీ ప్రభుత్వంలో తీసుకొచ్చి ఇవాళ అన్యాయం చేసినవాడు. ఇప్పటికీ ఆంధ్ర వాళ్ళంతా కూడా ఇంకా వెళ్ళిపోకుండా అన్ని రంగాల్లో ఉన్నారంటే కారణం కేసీఆర్. అట్లాంటి వాడు జాతిపిత తెలంగాణకి ఎట్లయితాడు? ఏ తెలంగాణ ప్రజలు ఆయన వల్ల బాగుపడరు? చెప్పానండి లెక్కలు దమ్ముంటే నేను చర్చకు వస్తా. ఏ 93% ఉన్న బడుగు బలహీన వర్గాలకు ఏం న్యాయం జరిగిందో చెప్పమానండి. నేను రెడీ, I'm ready. KTR వస్తాడా, కేసీఆర్ వస్తాడా, ఆయన వాళ్ళ తరఫున ఇంకా పెద్ద ఇంటెలెక్చువల్స్ని పంపమనండి.
కానీ ఇప్పుడు మరి వాళ్ళే బీసీ వాదం కానీ ఎస్సీ వాదం కానీ వాళ్ళే మాట్లాడుతున్నారు ఇప్పుడు మళ్ళీ. ఇప్పుడు కేటీఆర్, అంటే వాళ్ళు ఇదే వాదాన్ని ఎత్తుకుని ఇప్పుడు కవిత, కల్వకుంట్ల కవిత కావచ్చు, కేటీఆర్ కావచ్చు.
ఏ వాదం ఏం చేసిరని మాట్లాడతారు ఇప్పుడు? అరే కల్వకుంట్ల కవితకైతే అసలు మాట్లాడే అర్హత లేదండి. బీసీల గురించి మాట్లాడే అర్హత ఆమెకి ఎక్కడిది? ఏం చేసిరని వాళ్ళు, ఏ చట్టం చేసిరని వాళ్ళు, ఇప్పుడు ఏ పథకం తెచ్చిరని, ఏ పైసలు పంచారని బీసీలకు, ఏ పదవులు పంచారని బీసీలకు? అంటే నీకు మభ్యపెట్టడం, దళిత ముఖ్యమంత్రి దగా, 3 ఎకరాలు దగా, అన్నీ దగానే కదా.
అవును. అవును.
నీ దగా ప్రభుత్వంలో నీ వల్ల ఒరిగింది ఏంది? కాబట్టి ఇవాళ ఈ దగా ప్రభుత్వంలో మీ 10 ఏళ్ళు పరిపాలన చేసి మేము ఇదే ఉరకబెట్టామనడానికి నువ్వేమంటానంటే నీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే పూర్తి స్థాయిలో డిబేట్ పెట్టు. ఎస్, బీసీలకు నేను ఇంత చట్టసభలో అవకాశాలు కల్పించినాం, బీసీలకు ఇన్ని చట్టాలు చేసినాం, బీసీలకు ఇంత బడ్జెట్ కేటాయించినాం, బీసీలకు ఇన్ని ఇండ్లు ఇచ్చినాం, బీసీలకు ఇన్ని భూములు ఇచ్చినాం, ఇట్లా చెప్పు. దమ్ముంటే రమ్మను, ఎవరైతే వస్తారో రమ్మనండి చర్చలకి. అంతేగాని ఈ దగాకోరు మాటలు, దగులుబాజీ మాటలు, లక్షల కోట్లాది రూపాయలు సంపాదించుకున్న నువ్వు, నీ కుటుంబము, నీ ఎమ్మెల్యేలు, నీ మంత్రులు, ఇవాళంతా కూడా రేపు రేవంత్ రెడ్డి ఇది ట్రయల్ అంటాడు, ఇది ట్రయల్ మాత్రమే అన్నాడు. మరి దాని ముందుంది ముసల పండుగ అంటాడు. మరి ఇంకా ఇంకా ఏమేం కక్కిస్తాడో కక్కిస్తే అప్పుడు తెలుస్తాయి కదా వాస్తవాలు ఏందో.